Household Mapping కొంతమంది ఉద్యోగుల యొక్క పేర్లు అనేవి మిస్ అవటం జరిగింది. దీనికి సంబంధించి ఆల్రెడీ సిఎస్సి వారు కూడా మనకి ఒక ప్రొసీడింగ్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఎవరైతే ఈ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఎన్రోల్ అవ్వలేదో వారందరూ కూడా కంపల్సరీగా ఎన్రోల్ చేసుకోవాలని చెప్పేసి మనకి ప్రొసీడింగ్స్ ఇచ్చారు. ఇప్పుడు ఈ వీడియోలో ఉద్యోగులు వారు కానీ వాళ్ళ యొక్క ఫ్యామిలీ మెంబర్స్ కానీ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఎన్రోల్ అయ్యారా లేదా అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలి, ఒకవేళ ఎన్రోల్ కాకపోతే ఏ విధంగా మనకి మనమే ఆన్లైన్లో ఎన్రోల్ చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. అంటే మామూలుగా అయితే ఈ ప్రాసెస్ కొరకు మనం సచివాలయం వద్దకు వెళ్లాల్సి ఉంటుంది. కానీ ఇప్పుడు ఈ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ని ఎంప్లాయీస్ రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి వారికి వారే స్వతహాగా ఆధార్ నెంబర్తో చెక్ చేసుకొని ఈ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ని ఎన్రోల్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఏ విధంగా ఈ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ని అసలు మన పేరు ఉంది లేదు అనేది చెక్ చేసుకోవాలి, ఒకవేళ పేరు లేకపోతే ఏ విధంగా ఎన్రోల్ అవ్వాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ఈ house hold mapping enrol link అనేది నా వెబ్సైట్లో మీకు అవైలబుల్గా ఉంటుంది. మీరు గూగుల్లో అమరావతి టీచర్స్ అని చెప్పి సెర్చ్ చేస్తే అప్పుడు కనిపించిన అమరావతి టీచర్ డాట్ కామ్ సైట్ను ఓపెన్ చేయండి. ఈ సైట్ ఓపెన్ చేయగానే ఇక్కడ మీకు employees household mapping link అని చెప్పి ఇక్కడ ఉంటుంది. ఈ లింక్ మీద క్లిక్ చేయండి. ఈ లింక్ మీద క్లిక్ చేయగానే ఇక్కడ మీకు సిఎస్సి వారు ఇచ్చిన మెమో ప్రొసీడింగ్స్ కూడా ఇక్కడ మీకు ఉంటాయి. అదేవిధంగా ఈ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ చెక్ చేసుకోవడానికి ఆ ఎన్రోల్ లింక్ కూడా ఇక్కడ మీకు ఉంటుంది. ఈ లింక్ మీద క్లిక్ చేయండి. ఈ లింక్ మీద క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. దీంట్లో ఇక్కడ ఇచ్చిన ఈ చెక్ బాక్స్ని సెలెక్ట్ చేసుకోండి. తర్వాత లాగిన్ మీద క్లిక్ చేయండి. మనం ఈ లింక్ ద్వారా మనం సెల్ఫ్ ఎన్రోల్ అవ్వవచ్చు అనమాట. ఇలా లాగిన్ మీద క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా వస్తుంది. ఇక్కడ ఈ చెక్ బాక్స్ని సెలెక్ట్ చేసుకొని ఇక్కడ మన యొక్క ఆధార్ నెంబర్ ఇచ్చేసేసి సెండ్ ఓటీపీ మీద క్లిక్ చేయాలి. ఈ ప్రాసెస్ అనేది మన యొక్క మొబైల్లో కూడా చేసుకోవచ్చు. అప్పుడు మన మొబైల్కి వచ్చిన ఓటీపీని ఇక్కడ ఇచ్చిన ఈ బాక్సెస్లో ఇచ్చేసేసి లాగిన్ మీద క్లిక్ చేయాలి. ఈ విధంగా లాగిన్ మీద క్లిక్ చేస్తే మీకు కనుక already exist in household data అని చెప్పి వచ్చిందనుకోండి, మీ యొక్క పేరు అనేది హౌస్ హోల్డ్ డేటాబేస్లో ఉన్నట్లు. ఇంకా మీరు ఎలాంటి ఎన్రోల్ అనేది అంటే రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇంతటితో మీరు క్లోజ్ చేసేయవచ్చు. అలా కాకుండా నెక్స్ట్ ఈ విధంగా వచ్చిందనుకోండి, అంటే మీ యొక్క పేరు అనేది హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేదన్నట్లు, అంటే ఆల్రెడీ ఉంటే ఆల్రెడీ ఎగ్జిస్ట్ అని చెప్పిద్ది. ఒకవేళ లేకపోతే మాత్రం నెక్స్ట్ మన యొక్క ఇన్ఫర్మేషన్ని ఇక్కడ నెక్స్ట్ స్క్రీన్లో అడుగుతుంది. ఇక్కడ మన యొక్క పేరు, gender, date of birth, age, address, pin code, present address, mobile number, district, మండలం, మనం ఏ సెక్రటేరియట్కి చెందామో ఆ సచివాలయం పేరు. నెక్స్ట్ ఇక్కడ క్లస్టర్ అనేది ఇక్కడ మనకి స్టార్ మార్క్ లేదు. నెక్స్ట్ ఇక్కడ marital status, qualification, occupation, caste, sub caste, religion, వీటిల్లో స్టార్ మార్క్లు ఉన్నవి మనం కంపల్సరీగా ఇవ్వాలి. మిగతావి మనం ఇవ్వకపోయినా నో ప్రాబ్లం. ఈ విధంగా నెక్స్ట్ ఈ స్క్రీన్ వస్తుంది. ఈ స్క్రీన్లో ఉన్న వివరాలని మనం నింపవలసి ఉంటుంది. నెక్స్ట్ ఈ అడ్రస్ వివరాలు బేసిక్ ఇన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాత చివరిలో do you want to add member అని చెప్పేసి ఎస్ నో అని ఇక్కడ అడుగుతుంది. ఇక్కడ నో అని చెప్పి ఇచ్చామంటే అంటే ఇక్కడ మనం ఎంప్లాయీ, ఇక్కడ మనం నో అని చెప్పి ఇచ్చామంటే ఇంకా మనం ఒక్కలమే ఉన్నామని అర్థం అనమాట. అప్పుడు దానికి రీజన్ అడుగుతుంది, ఎందుకు మీరు ఒక్కళ్ళే ఎన్రోల్ చేసుకుంటున్నారు అనేది ఇక్కడ మనం రీజన్ సెలెక్ట్ చేసుకోవాలి. ఈ రీజన్స్లో ఏముంటాయంటే అన్మ్యారీడ్ అండ్ లివింగ్ సపరేట్లీ, అంటే జాబ్ వచ్చి అన్మ్యారీడ్గా ఉండి విడిగా వారి యొక్క పేరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఎన్రోల్ కావాలనుకుంటే అలాంటి వారు నో అని చెప్పి సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ రీజన్ అన్మ్యారీడా, లేదంటే విడోనా, లేదంటే single with no family members, అంటే నాకు ఎలాంటి ఫ్యామిలీ మెంబర్స్ లేరు సింగిల్గా ఉన్నానని, లేదంటే ట్రాన్స్జెండర్. ఈ విధంగా మీ యొక్క పేరు మాత్రమే ఈ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉండాలి అనుకుంటే మీరు ఇక్కడ నో అని చెప్పి ఇవ్వండి. ఆ నో ఎందుకు ఇచ్చారనేది రీజన్ కూడా సెలెక్ట్ చేసుకోవాలి. అలా కాదు ఇంకా మన యొక్క ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారు కదా, వారిని యాడ్ చేయాలనుకుంటే ఇక్కడ ఎస్ అని చెప్పి సెలెక్ట్ చేసుకోండి. సపోజ్ ఒక ఎంప్లాయీ ఉన్నారు, వారి వివరాలు ఇచ్చారు, ఇచ్చిన తర్వాత వారికి మ్యారేజ్ అయిందనుకోండి, అంటే ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారు కాబట్టి, స్పౌజ్ ఉంటారు కాబట్టి ఇక్కడ ఎస్ అని చెప్పి సెలెక్ట్ చేసుకోవాలి. అదేవిధంగా వారికి పిల్లలు ఉంటారు కాబట్టి అలాంటి సందర్భంలో కూడా ఎస్ అని చెప్పి సెలెక్ట్ చేసుకోవాలి. ఈ విధంగా ఎంప్లాయీ కనుక ఫ్యామిలీ ఉంటే అప్పుడు కంపల్సరీగా ఎస్ మీద క్లిక్ చేయాలి. అలా కాకుండా ఎంప్లాయీ సింగిల్గా ఉంటేనే నో అని చెప్పి సెలెక్ట్ చేసుకోవాలి. అప్పుడు ఆ ఎంప్లాయీకి స్పెషల్గా ఈ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది ఎన్రోల్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా ఎస్ నో అనేది ఈ విధంగా మీరు సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ మీరు నో అని చెప్పి సెలెక్ట్ చేసుకొని ఈ రీజన్ సెలెక్ట్ చేస్తే నెక్స్ట్ మీకు సబ్మిట్ ఆప్షన్ వస్తుంది. అప్పుడు సబ్మిట్ మీద క్లిక్ చేస్తే ఇంతటితో మీ యొక్క హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది మీ ఒక్కరికే, అంటే మీ ఆ ఫ్యామిలీ మెంబర్లు మీరు ఒక్కరే ఉంటారో మీతోనే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది కంప్లీట్ అవుతుంది. అలా కాకుండా నెక్స్ట్ మీరు ఎస్ అని చెప్పి సెలెక్ట్ చేశారంటే అప్పుడు ఫ్యామిలీ మెంబర్ యొక్క ఆధార్ నెంబర్నే ఎంటర్ చేయమంటుంది. అంటే నెక్స్ట్ ఆ ఎంప్లాయీ వారి యొక్క స్పౌజ్ వివరాలు లేదంటే వారి యొక్క పిల్లల వివరాలు ఎంటర్ చేయడానికి వారి యొక్క ఆధార్ నెంబర్ ఇక్కడ ఇచ్చేసేసి సెర్చ్ మీద క్లిక్ చేయాలి. ఇలా సెర్చ్ మీద క్లిక్ చేసినప్పుడు ఆ ఫ్యామిలీ మెంబర్ కనుక ఆల్రెడీ హౌస్ హోల్డింగ్లో ఇదివరకే ఉన్నారనుకోండి, already exist in the household data అని చెప్పి ఈ విధంగా వస్తుంది ఆల్రెడీ ఉంటే. అప్పుడు నెక్స్ట్ మీరు ఓకే మీద క్లిక్ చేయండి. అప్పుడు నెక్స్ట్ ఆ ఆల్రెడీ ఇదివరకు ఉన్న ఆ హౌస్ హోల్డ్కి సంబంధించి ఆ హౌస్ హోల్డ్ ఐడి అనేది ఇక్కడ మనకి కనిపిస్తుంది, వారి యొక్క పేరు కూడా ఇక్కడ మనకి కనిపిస్తుంది. ఇక్కడ నెక్స్ట్ ఇంకో ఆప్షన్ అనేది ఇక్కడ మనకి కనిపిస్తుంది అనమాట. Do you want add yourself to this member's household, అంటే వారు ఇదివరకు వేరే హౌస్ హోల్డ్లో ఉన్నారు, ఇప్పుడు ఈ హౌస్ హోల్డ్కి అంటే మీకు యాడ్ చేయమంటారా అని చెప్పి ఎస్ అడుగుతుంది. ఆ ఎంప్లాయీస్ యొక్క ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఒకే హౌస్ హోల్డ్లో ఉండాలి కాబట్టి ఇక్కడ మనం ఎస్ అని చెప్పి సెలెక్ట్ చేసేసి సబ్మిట్ మీద క్లిక్ చేస్తాము. అప్పుడు ఆ ఫ్యామిలీ మెంబర్ కూడా అక్కడ నుంచి ఆ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లోంచి పోయి మన ఫ్యామిలీలోకి ఇక్కడ మనకి యాడ్ అవడం జరుగుతుంది. అలా కాకుండా ఒకవేళ మనం ఇక్కడ ఆధార్ నెంబర్ ఇచ్చి సెర్చ్ చేయగానే నెక్స్ట్ వివరాలు అడిగింది అనుకోండి, అంటే వారి యొక్క relation, name, gender, date of birth, age, mobile number ఈ విధంగా అడిగింది అనుకోండి, అంటే వారు ఇంత అంటే వారి యొక్క ఫ్యామిలీ మెంబర్స్ ఇప్పటి వరకు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేరని అర్థం. వారి యొక్క వివరాలను యాడ్ చేసుకోవడానికి ఈ విధంగా మనల్ని డేటా అడుగుతుంది. నెక్స్ట్ మనలా మనం యాడ్ మీద క్లిక్ చేస్తాం. ఈ డేటా అంతా ఇచ్చేసేసి ఆల్రెడీ హౌస్ హోల్డ్లో ఉంటే చూపిస్తుంది యాడ్ చేసుకోమంటారా అని. లేకపోతే మాత్రం వారి యొక్క ఫ్యామిలీ మెంబర్స్ యొక్క వివరాలు అడుగుతుంది. ఆ ఫ్యామిలీ మెంబర్స్ వివరాలు కూడా ఇచ్చేసేసి మనం యాడ్ మీద క్లిక్ చేస్తాం. ఇలా మనం మన ఫ్యామిలీలో ఉన్న అందరి యొక్క వివరాలను ఈ విధంగా మనం వన్ బై వన్ యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేస్తుంటే ఇక్కడ మనకి వన్ బై వన్ ఇక్కడ ఫ్యామిలీ మెంబర్స్ డీటెయిల్స్ అనేవి ఇక్కడ మనకి కనిపిస్తాయి, మనం యాడ్ చేసిన పేర్లన్నీ. ఇలా మొత్తం ఆ ఫ్యామిలీలో ఉన్న అందరి అంటే ఆ ఉద్యోగ అంటే ఆ ఎంప్లాయీ ఫ్యామిలీలో ఉన్న అందరినీ యాడ్ చేసుకున్న తర్వాత అప్పుడు ఫైనల్గా మీరు సబ్మిట్ బటన్ మీద క్లిక్ చేయండి. అప్పుడు వారందరూ ఒకే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఆ సచివాలయంకి మ్యాప్ అవటం జరుగుతుంది. ఇలా మనం సబ్మిట్ మీద క్లిక్ చేయగానే అప్పుడు హౌస్ హోల్డ్ ఐడి అనేది ఒకటి క్రియేట్ అవుతుంది. ఇంతటితో హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ఎన్రోల్ అనేది కంప్లీట్ అవటం జరుగుతుంది. ఈ విధంగా ఉద్యోగస్తులు ఇప్పటి వరకు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో కనుక ఎన్రోల్ లేకపోతే ఈ విధంగా ఈ లింక్ ద్వారా మీరు అమరావతి టీచర్ డాట్ కామ్ సైట్లోకి వచ్చేసేసి ఈ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లింక్ ద్వారా మీరు చెక్ చేసుకోవచ్చు. ఆల్రెడీ ఉంటే మాత్రం ఇంతటితో క్లోజ్ చేసేయండి. ఒకవేళ లేకపోతే మాత్రం బేసిక్ డీటెయిల్స్ ఇచ్చేసేసి సబ్మిట్ చేయండి. తర్వాత ఫ్యామిలీ మెంబర్స్ని యాడ్ చేయమంటారని అడుగుతుంది. అప్పుడు మీ యొక్క ఫ్యామిలీ మెంబర్స్ని కూడా మీరు మీ కిందే ఎన్రోల్ చేసుకోండి. మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వచ్చిన తర్వాత అప్పుడు సబ్మిట్ చేస్తే ఇంతటితో మీ హౌస్ హోల్డ్ ఎన్రోల్ అనేది కంప్లీట్ అవడం జరుగుతుంది.